కేశవ, మొన్నటి వరకు నేషనల్ అవార్డు కదా, ఇప్పుడు international award Keshava. Where is Pushpa, where is Pushpa అన్నావు కదా, here is Pushpa. Pushpa is on theatres. ఈ రోజు గురువారం, టైం ఏమో 1:34. నేను చెప్తున్నా 2000 కోట్లు పక్కా రాసుకోండి. 2000 కోట్లు రాకపోతుంది పుష్ప. ఖచ్చితంగా Pushpa 3 మీ అందరూ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. కొందరు కొన్ని ట్రోల్స్ వస్తున్నాయి, కొంచెం మెగా ఫ్యామిలీకి యాంటీ అని. నిజంగానే బన్నీ గారు ఏమన్నా యాంటీ అయితే పుష్ప సినిమాలో గ్లాస్ ఉంది వాడారు కదా, దానికి సపోర్టే కదా. అల వైకుంఠపురం సినిమాలో కూడా పవన్ కళ్యాణ్ చూపించారు, మెగాస్టార్ చూపించారు కదా. అంటే పవన్ కళ్యాణ్ గారు, బన్నీ గారు ఎప్పుడో మెగా ఫ్యామిలీకి సపోర్ట్ గానే ఉంటారు. దయచేసి మనలో మనం కొట్టుకోవద్దు, మనందరము ఒకటే. సినిమాని సినిమాగా చూడండి, సుకుమార్ గారి కష్టాన్ని చూడండి, ప్రొడ్యూసర్ గారి విలువైన డబ్బుని చూడండి. ఇది మనం చూడాల్సినది. మనమందరం ఎప్పటికైనా సరే ఒక్కటే. సినిమాలో బన్నీ గారి యాక్టింగ్ చూస్తుంటే నిజంగా చెప్తున్నా, నాకు వర్డ్స్ రావట్లేదు, మైండ్ బ్లోయింగ్ అబ్బా. ఆ జాతర సీన్ కానీ, లాస్ట్ ఫైట్ సీన్ కానీ, అసలు కాళ్ళ కట్టేసినప్పుడు ఎలా చేస్తారంటే బన్నీ గారు. మీకైతే చేతెట్టి దండం పెడుతున్నాను, నా వల్ల కావాలి ఖచ్చితంగా చెప్తున్నా. మీకైతే ఆ జపాన్లో కూడా అవార్డులు ఇవ్వాల్సిందిగా నేను ఎందుకు కోరుకుంటున్నాను. కేశవ రెడీగా ఉండరా, ఇంకొక 3 సంవత్సరాలు 6 సంవత్సరాలు ఇంకొక సినిమా రావడానికి. ఏం చెప్పేది లేదు, అస్సలు తగ్గేదే లేదు. Bye, thank you.